పంచాయతీలో ఉన్న వ్యాపారస్తులకు, ఇతరత్ర చుట్టుముట్టున్న వ్యాపారస్తులకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి. మనకు ఫుడ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారము అన్ని రెస్టారెంట్స్ కానీ, హోటల్స్ కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ, కిరాణం షాప్స్ మీరంతా కూడా ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కలిగి ఉండాలండి వ్యాపారం చేసుకోవాలి అంటే. ఇప్పుడు మన జిల్లాకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కూడా వచ్చారు కాబట్టి ఇక మీదట మేము చాలా స్ట్రిక్ట్గా లైసెన్స్ లేని వ్యాపారాలపైన యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ గురువారం 8 తారీఖు గిరిజన భవన్లో ఉదయం 10 గంటల నుంచి లైసెన్స్ ఇచ్చే కార్యక్రమం ఇక్కడే మేము చేపట్టబోతున్నాము. సో అన్ని హోటల్స్, రెస్టారెంట్స్ కానీ, టిఫిన్ సెంటర్స్, కిరాణం షాప్స్ అందరూ కూడా వచ్చి మీరు లైసెన్స్కి అప్లై చేసి తగిన డాక్యుమెంట్స్ ఇవ్వగలరని ప్రార్థన. అట్లాగనే చిన్న వ్యాపారస్తులు, వీధి వ్యాపారస్తులు అంటే మనకు పానీపూరి పెట్టుకునే వాళ్ళు కానీ, లేకపోతే కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ ఫీజు 100 రూపాయలు మాత్రమే ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తీసుకునేది ఉంటుంది. కాబట్టి పెద్ద హోటల్స్, రెస్టారెంట్స్, కిరాణం షాప్స్, మాల్స్ నుంచి చిన్న వీధి వ్యాపారులు, ఫుడ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అమ్మే అందరూ కూడా ఈ 8 తారీఖు గురువారము భద్రాచలంలోని గిరిజన భవన్లో మేము కండక్ట్ చేయబోయే లైసెన్స్ మేళాకు హాజరై మీరు లైసెన్స్లు మరియు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ తీసుకోవాలని ప్రార్థన.